చంపాపేటలోని నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్ బొజ్జ కొండల్ రెడ్డి డీన్ పదవికి పదోన్నతి లభించిన సందర్భంగా కళాశాలలో ఘన సన్మానం, ఆశీర్వచన కార్యక్రమాన్ని మురళీ పంతులు మరియు వెంకటాచారి ఇద్దరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏవో కొత్త ధనరాజ్ మరియు యాజమాన్యం సభ్యులు వేడుకలో పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో అభిరక్షతు.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూప పశవో వదంతి తానో ముందేషు ముద్యేషు ఆసాం దేస్మానుగ్రహాం.
దేవాస్తాం విశ్వరూపో పశో వదంతి స్థానో మంద్రేషు మూర్జంతమానः తేనుర్వాగాः పుష్పదయితు. అయం ముహూర్తः సుముహూర్తస్తు.
అయం ముహూర్తః సుముహూర్తస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనానవానాం గ్రహ ఏ గ్రహ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనవానాం గ్రహాం ఏకానుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఓం రాజాదిరాజాయ ప్రవశాయినే నమో వైశ్రవణాయ కుర్మహే.
రాజాయ విద్మహే శాశ్వతాయినే.
నమో కామన్ కామేశ్వర వైశ్రవణాయ దదాతు.
ఓం
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం నమో కామకామాయ కామేశ్వరాయ వైశ్రవణాయ దదాయి కూర్మమే తదాత్మా తద్బ్రహ్మ ఈశానా సర్వభూతానాం ఈశ్వర సర్వదేవానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మమే అస్తు సదా శివోహం.
శతమానం భవతి శతాయు తద్వాయుః విద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోతి సదాశివోహం. శతమానం భవతి శతాయుస్పురశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయుస్ శతేంద్రియ వేంద్రియే ప్రతిష్టతి.
రోచనే రోచమానః శోభనో శోభమానః కళ్యాణః.
శోభమాన కళ్యాణః.
ఉన్నతోన్న పదవి అనుకూలతా సిద్ధిరస్తు. ఉద్యోగ దినవృద్ధిరస్తు.
తదాస్తు.
సంకల్పిత కార్య దిగ్గజ విద్యా సరస్వతి కేంద్ర దినదినాభివృద్ధిరస్తు. అనుకూలతా ఫల సిద్ధిరస్తు.
తదాస్తు.
ఇష్టదేవతానుగ్రహ సిద్ధిరస్తు. కుల
తదాస్తు. అది మా గురువులు. శ్రీమాత్రే నమ. శ్రీ గురుభ్యో నమ. శ్రీ వేదపురుషాయ నమ. శ్రీ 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 పోచమ్మ తల్లి దేవతాభ్యో నమ. ఈరోజు మనము చంపాపేట నారాయణ కాలేజీకి విచ్చేసినాము. ఆ యొక్క కాలేజీలో పనిచేస్తున్నటువంటి బొజ్జ కొండలరెడ్డి గారు నల్లగొండ జిల్లా దేవరకొండ తాలూకా బ్రాహ్మణపల్లి డిండి మండలానికి చెందినటువంటి వ్యక్తి. 25 సంవత్సరాలకెళ్ళి ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నారు. అతనికి ప్రమోషన్ పరంగా ఏదో నా శక్తి అనుసారము చిరు సత్కారం చేయడం జరిగింది. నారాయణ స్కూల్లో ఇటువంటి ఉన్నత పదవులు ఎన్నో ఆశించాలనేటువంటిది మా బొజ్జ కొండలరెడ్డి గారిని శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియ ఆయుష్సేవేంద్రియే పశుం భవపుత్రిలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శుభం దీర్ఘాయుష్మాన్ భవ. ఇంకొక విషయము, మాకు మిత్రులైనటువంటి కొండలరెడ్డి గారికి కూడా నాకు ప్రేమతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నమస్కారం సార్.
జరిగింది.
ఈరోజు నారాయణ కాలేజ్ చంపాపేట బ్రాంచ్లో మన ప్రిన్సిపల్గా ఒక 20 ఇయర్స్ నుంచి, 10 ఇయర్స్ నుంచి ఈ బ్రాంచ్లో ప్రిన్సిపల్గా వర్క్ చేసి, ఇప్పుడు ఈరోజు ఉన్నత స్థానాన్ని డీన్గా ప్రమోషన్ అయిన సందర్భంగా, శుభ సందర్భంగా మన మిత్రులు మురళీ శర్మ గారు, వెంకటేశ్వర శర్మ గారు ఆశీర్వచనం ఇవ్వడానికి మాకు ఇక్కడికి ఈరోజు రావడం జరిగినది. వాళ్ళ యొక్క ఆశీస్సులు, భగవంతుడి కృప ఎప్పుడు మాకు ఉండాలని, ఎల్లవేళలా మాకు ఉండాలని, మా సార్ కూడా ఇంకా ఇంకా ఉన్నత స్థానాలని ఇంకా అధిరోధించాలని, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఎల్లవేళలా అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నా యొక్క చిన్న ఉపన్యాసం.